ప్రభువు దర్శించిన కాలం, ప్రభువు దర్శించిన కాలం. నా తల్లి గర్భములో పిండమునై ఉండగా నన్ను చూసె నీ కన్నులు. నా తల్లి గర్భములో పిండమునై ఉండగా నన్ను చూచె నీ కన్నులు. దేవుడు కూడు గుడ్డ నీడా ఇవే కదా కావాలి, దేవుని రాజ్యము వెతుకు కావలసినవన్నీ దొరుకు. కూడు గుడ్డ నీడా ఇవే కదా కావాలి, దేవుని రాజ్యము వెతుకు కావలసినవన్నీ దొరుకు. యేసయ్య దేవుడు కాగల జనులు దీవించబడెదరు.
పిలిచాను నిన్ను, నేను నీ దేవుడను మరువను. పేరు పెట్టి పిలిచాను నిన్ను, నేను నీ దేవుడను మరువను.
రాజు
దిగి వచ్చెన్ పాపులను రక్షించుటకు, క్రీస్తు యేసు రక్తము కార్చెను. అపవాది క్రియలన్నీయు లయపరచుటకు దిగి వచ్చెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు రక్తము తుడిచెను. నీ పాపములకై రక్తము కార్చెను. నీ అతిక్రమములన్నీ తుడిచెను. దేవుడు చేసిన ఉపకారములను దేనిని మరువకుమా. దేవుడు చేసిన ఉపకారములను దేనిని మరువకుమా. దేవుని సన్నుతించుము.
మహోన్నతుడా, సర్వోన్నతుడా.
స్తోత్రము స్తోత్రము తండ్రి, పరిశుద్ధ వందనాలు వందనాలు యేసయ్యా.
నీ పాదములకు వందనములు తండ్రి. దేవా, నీ దాసురాలు వరలక్ష్మి ఇంటికి వచ్చిందంటే తండ్రి, తండ్రి ఈ కుటుంబాన్ని తండ్రి మీరు ఆశీర్వదించండి, దీవించండి.
తండ్రి, అవును.
ఇల్లు కడుచుండగా తండ్రి ఇంతవరకు కట్టించినందుకై నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మిగతా పనులు కూడా తండ్రి త్వరగా పూర్తి చేసుకొని ఈ ఇంటిలో గృహప్రవేశం చేసుకోవడానికి సహాయం చేయండి. మరి వరలక్ష్మిని, భర్తను, ఆమె కుమారుని తండ్రి మీరు తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి.
దేవుని యందే నిరీక్షణ, నా దేవుడు నాకు బలమాయెను. నా దేవుని యందే నిరీక్షణ, నీ సింహాసనమాకాశ.
వచ్చింది thanks చెప్పు. వీళ్ళ ఆయనకు రావాల్సిన పిఎఫ్ వచ్చింది thanks చెప్పు. తర్వాత పెళ్ళిళ్ళు అవ్వాలి, వీళ్ళందరూ మందిరానికి రావాలి.
ఆమెకు రావాల్సిన మూడేళ్ళు జీతం కూడా వచ్చేటట్లు
వచ్చింది. అప్పుడు జీతం గురించే చెప్పింది, కరోనా టైంలో అది రాలేదు అని కూడా చెప్పింది.
ఇంకా రాలేదు జీతం అయితే రాలేదు.
డబ్బులు వచ్చినాయి, డబ్బులు కూడా రావాలని చెప్పింది కదా, వచ్చినాయి.
వాళ్ళ అన్నకి చెయ్యి కాలు పడిపోయింది.
చెయ్యి కాలు పడిపోయింది మా అన్న.
ఆ పిల్లోడికి
ధ్యానించుటకు, నీ ఆలయములో సేవించుటకు ఒక వరమడిగి నిన్ను యేసయ్యా. మిగిలి విలువ గల జటమాసి అతరబుడ్డి పగులగొట్టి దినమంతా నీ చేతులు చాపి నిత్య జీవమును మాకివ్వాలని ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. నిన్ను వెదకని వారికి నీవు ఎందరో పిలువబడిన వారు, అందులో ఎన్నుకోబడిన వాడను. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, పిలుపునకు పరిశుద్ధ.
దారం ఇంత పొడుగుంది నల్ల దారం, దానికి ఐదేమో ముడిలు వేసినారు. అది చెయ్యి అంటారమ్మా, చెయ్యి ఒకటి కనిస్తుంది, సర్రని పైకి గుంజారు ఇట్లా.
నీకు ఇదంతా కలనా?
కలగా వచ్చింది.
కల వచ్చింది.
మీరు పోయినాకే ఇప్పుడు ప్రేరు చేసినారా?
ఏమో పెట్టారంటే
బీరువా కూడా ఉండే బొమ్మలు అన్నీ ఉండే, అవన్నీ పోయా.
ఎక్కడ పెట్టినారు?
ఈడ ఈ పొయ్యి పెట్టింది. ఈ బీరువా. బొమ్మలు.
వేడవాడేస్తుంది.
కాలుస్తుంది.
కాల్చేస్తావు కదా.
కాల్చి మళ్ళీ ఇల్లు కడిగిచ్చి మళ్ళీ మా ఇంటి దేవునికి చదివింపులు ఇచ్చి అప్పుడు ఆడ
అంటే ఆడిపోయి కూర్చుంటుండ
ఎప్పుడు ఆడ కూర్చొని చెట్టు కాడ కూర్చొని బొమ్మ ఆయన బొమ్మ అంటే బొమ్మ.
సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, మేము కూర్చున్నా లేచిన నడిచిన సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, సర్వ సృష్టికర్త సర్వాంతరామి, నీకే స్తుతి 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 మహిమ ఘనత నీకు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో అసీనను బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా, యేసయ్యా, నీకు స్తోత్రం.
అవునేసయ్యా. మబ్బు తొలగిపోవునట్లు నా పాపములను తుడిచివేసి ఉన్నావు, విమోచించి ఉన్నావు, తుడిచివేసి ఉన్నావు, విమోచించి ఉన్నావు. నీ యొద్దకు మల్లుకొని నీతిమంతుడనైతి, నీ యొద్దకు మల్లుకొని నీతిమంతుడనైతి. ఎందరో పిలువబడిన వారు అందులో ఎన్నుకో.
హల్లెలూయా, స్తుతి మహిమ ఘనత యుగ యుగములకు మహిమ
దేవునికే మహిమ, యుగ యుగములకు మహిమ. పెంచియున్నావు నా పాదములను జారి పడకుండను, నేల జారి పడకుండను.
స్తుతి స్తుతి స్తోత్రములు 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 నాయన. మరి ప్రభా నాయన, సుధాకర్ కదా, సుధాకర్ కుటుంబంలో నాయన ఈ రీతిగా వచ్చి నిన్ను ఆరాధించే భాగ్యం, స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు నీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. హైమాన్ హైమావతిని బట్టి నీకు స్తోత్రం నాయన. ఆమెని ఆమె భర్తను మీరు తండ్రి దర్శించినందుకు నీకు స్తోత్రం నాయన. అవును ప్రభు, మాకంటే ముందుగా మీరు వచ్చినారు.
స్తుతిస్తున్నాము. శారమ్మను బట్టి, తన కుమార్తె నయోమిని బట్టి నీకు స్తోత్రాలు. తన పిల్లలు, తన కుటుంబాన్ని అన్నిటిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ బిడ్డ నా తండ్రి నమ్మకంగా నీ సన్నిధిలో తండ్రి ప్రభువా ఉన్నప్పుడైనా నా తండ్రి ప్రభువా దేవా జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి ప్రభువా భర్త బిడ్డ.
నీ వలనైతే నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని చెప్పినవాడు మాట తప్పని వాడు, సమస్తము సాధ్యమని చెప్పినవాడు మాట తప్పని వాడు, వాగ్దానము చేసిన వాడు.
మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును.
పని మిక్కిలి గొప్పది, బలపరచుము దేవా.
మిక్కిలి గొప్పది బలపరచుము దేవా. పని మీ
పని మీ దేవుని మహిమతో నిండెను. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడు. అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువాసీనుడై ఉండగా.
తండ్రి దేవా, నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి, నిన్ను ఆరాధిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం తండ్రి. మా రక్షకుడా, మా విమోచకుడా, నీకు స్తోత్రాలు తండ్రి. ఉన్నవాడు అనువాడా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నైనా. ఉదయకాలము నుండి తండ్రి ఇల్లు దర్శించే భాగ్యం మీరు మాకు దయచేసినందుకే నీకు స్తోత్రములు తండ్రి. మీరు మేము ఏ ఇంటికి అయితే వెళ్ళాము తండ్రి, ఆ ఇంటిని ఆశీర్వదించండి దేవానికి స్తోత్రములు. ఆ ఇంటిలో సమస్యల నుండి విడిపించండి దేవానికి స్తోత్రములు.
విడిపించండి
ఆ ఇంటిలో రోగ రోగగ్రస్తులను స్వస్థపరచండి దేవానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము.
దేవ, స్తోత్రం.
మరి అప్పుల బాధలతో బాధపడుతున్నారు నా తండ్రి నాయన, వారి అప్పును అప్పుల తీరునట్లు సహాయం చేయమని
వారిని విడిపించండి దేవా, సహాయం
అవును యేసయ్యా.
అడుగుకుంటున్నాం. మహిమ కలిగిన రాజా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి.
స్తోత్రం యేసయ్యా.
మరి దేవా, నీ దేవాది దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మరి ప్రభా, ఇక్కడ అనంతమ్మ కూతురు కూడా తండ్రి, మరి తండ్రి గలిగిలు వచ్చి బాధపడుతుంది నాయన. ఆమెను ప్రభా మీ గాయమైన హస్తం చేత ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయండి.
అవునయ్యా.
అలాగే నాయన, ఆయన భాస్కర్ ఉన్నారు తండ్రి, మరి ఆయనకు కూడా తండ్రి మీ గాయమైన హస్తం చేత ముట్టి ఆయనను పూర్తిగా స్వస్థపరచమని అడుగుకుంటున్నాం దేవానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం.
స్తోత్రం.
మహిమ కలిగిన రాజా, నీకు స్తోత్రాలు తండ్రి. మరి అంజలి ఇంటికి వచ్చింటున్నాము తండ్రి, మాతో కూడా మీరు వచ్చినందుకై నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి.
అవునయ్యా.
ఆమె భర్త రఘును బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఇద్దరు కుమార్తెలను బట్టి నీకు స్తుతిస్తున్నాము తండ్రి. మరి ప్రభా, కొన్ని అప్పులు కలిగి ఉన్నారు తండ్రి, ఆ అప్పుల నుండి వారిని విడిపించండి దేవానికి స్తోత్రాలు.
విడిపించండి నాయన.
అలాగే నాయన, ఆమె భర్త మరి అత్త మామలు రక్షణ పొందాలని ఆమె అడుగుతుంది తండ్రి, వారికి రక్షణను దయచేయండి దేవానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం.
రక్షణ దయచేయండి, దయచేయండి నాయన.
ఎందుకంటే దేవా, మరి ప్రభా, వారి కోసం కూడా నీవు రక్తం కార్చావు నాయన. నీవు కార్చిన ఆ రక్తంలో వారు కూడా కడగబడి నీ బిడ్డలుగా తండ్రి వారికి ముద్ర వేయమని అడుగుకుంటున్నాం.
స్తోత్రం. అవునయ్యా.
గొప్ప దేవుడా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి.
స్తోత్రం.
అలాగే నాయన ప్రభా, ఇప్పుడు నాయన అంజలి రెండు నెలల గర్భవతిగా ఉంటుంది నాయన.
అవునయ్యా.
మరి ఈసారి కుమారుని దయచేయమని యేసునామంలో అడుగుతున్నాం.
దయచేయండి
దేవా, సహాయము చేసే దేవుడవు తండ్రి. అడుగుడి ఇవ్వబడునని మత్తయి సువార్త ఏడు ఏడులో అడిగావు తండ్రి. మరి నీ నామంలో అడుగుతున్నాం, అంజలికి మగబిడ్డను దయచేయండి.
అవునయ్యా.
దేవానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఉదయకాలం నుంచి మేము మరి ప్రభా ముదిరాబాద్ నుంచి ఈ ప్రాంతానికి మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చారు. ఇంతవరకు నీ సేవ చేయించుకున్నారు తండ్రి. తిరిగి మేమందరము కూడా తండ్రి ముదిరాబాద్కు వెళ్ళినట్లు, మరి డిఎం రోడ్లో నుంచి వచ్చిన వారు వాళ్ళ ఇంట్లోకి క్షేమంగా వెళ్ళినట్లు సహాయము చేయమని అడుక్కుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు. ఈ రోజు అంతట్లో తండ్రి మీ కృప కింద మమ్మల్ని ఉంచినందుకే స్తోత్రాలు. దేవా, నిజముగానైనా పగలు మేఘస్తంభముగా ఉంచమని అడిగినప్పుడు నీవు తండ్రి మేఘస్తంభముగా ఉండి మాకు ప్రభా అంత వేడి ఏమి తగలకుండా చేసినందుకే నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఆరాధిస్తున్నాం. దేవానికి స్తోత్రములు తండ్రి. ఈ విధంగా మా పట్ల నీవు చేసిన మేళ్లకు కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మరి ఒకసారి తండ్రి మేము దర్శించిన ప్రతి ఇంటిని కూడా మీ హస్తాలలో అప్పగించుకుంటూ మేము ఇంటికి వెళ్తుండగా మాతో కూడా మీరు ఉండమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.